Adani Industries అధినేత Gautam Adani తానేంటో ప్రూవ్ చేసుకున్నారు. హిండెన్బర్గ్ కొట్టిన దెబ్బ నుంచి కోలుకున్న Adani group boss Gautam Adani double speed తో కిందటేడాది తన సంపదను భారీగా పెంచుకున్నారు. ఆయన సంపద ఏకంగా 11.6 లక్షల కోట్లకు చేరుకుంది. హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2024లో రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీని అధిగమించి దేశంలోనే అత్యంత ధనవంతుడిగా అదానీ నిలిచారు. Mukesh Ambani సంపద కిందటేడాది 25% పెరిగి 10.14 లక్షల కోట్లకు చేరుకుంది. హురున్ 2023 రిచ్ లిస్ట్ లో అదానీ సంపద 4.74 లక్షల కోట్లు, Mukesh Ambani సంపద 8.08 లక్షల కోట్లుగా ఉంది. గత 10 ఏళ్లలో Gautam Adani సంపద 44,000 కోట్ల నుంచి 11.6 లక్షల కోట్లకు పెరిగింది. ఇదే హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2014లో Gautam Adani 10వ ప్లేస్ లో ఉన్నారు. హెచ్సిఎల్ ఫౌండర్ శివ్ నాడర్ ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుని మూడో అత్యంత ధనవంతుడిగా నిలిచారు. ఆయన సంపద 3.14 లక్షల కోట్లకు పెరిగింది. Serum Institute boss Cyrus Poonawalla ఒక స్థానం కోల్పోయి 2.89 లక్షల కోట్ల సంపదతో నాలుగో ప్లేస్లో ఉన్నారు. Sun Pharma Dilip Sanghvi rich list లో తన ర్యాంకును మెరుగుపరుచుకున్నారు. గత రిచ్ లిస్ట్ రిపోర్ట్లో 6వ ప్లేస్ లో కొనసాగిన ఆయన ఈ ఏడాది 5వ ర్యాంకు పొందారు. దిలీప్ సంపద 2.50 లక్షల కోట్లుగా ఉంది. జెప్టో ఫౌండర్లు youngest billionaires self made women's లో జోహో ఫౌండర్ రాధా వెంబు టాప్ లో ఉన్నారు. ఆమె సంపద 47,500 కోట్లు. జెప్టో ఫౌండర్లు కైవల్య వోహ్రో 3,600 కోట్లు, అదిత్ పలిచా 4,300 కోట్లతో రిచ్ లిస్ట్ లో యంగెస్ట్ బిలీనియర్స్ గా నిలిచారు. 1000 కోట్ల కంటే ఎక్కువ సంపద ఉన్నవారిని హురున్ ఇండియా పరిగణనలోకి తీసుకుని ఈ లిస్టు తయారు చేసింది. గత లిస్టుతో పోలిస్తే ఈ ఏడాది 220 మంది పెరిగారు. దీంతో లిస్టులోని మొత్తం ధనవంతుల సంఖ్య 1539కి చేరింది. వీరి మొత్తం సంపద కూడా కిందటేడాదితో పోలిస్తే 46% పెరిగింది. యాక్టర్స్ లో Bollywood actor Shahrukh Khan Hurun rich list లో మొదటిసారిగా ప్లేస్ దక్కించుకున్నారు. ఆయన సంపద 7,300 కోట్లు ఉంటుందని అంచనా. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి చెందిన బిలీనియర్స్ లో ఆయన టాప్ లో ఉన్నారు. సెకండ్ ప్లేస్ దక్కించుకున్న జూహీ చావ్లా సంపద 4,600 కోట్ల కంటే ఆయన సంపద చాలా ఎక్కువ. గత రిచ్ లిస్ట్ తో పోలిస్తే 566% వృద్ధి చెందిందని హురున్ ఇండియా ప్రకటించింది. వాల్యూ పరంగా చూస్తే అదానీ, అంబానీ సంపద భారీగా పెరిగింది.